చూపిస్తారు. ఫైనల్ గా బయటకు వచ్చినాక అర్థమైంది అంత ఏం సాధించాడు అనిపించింది అనమాట. సినిమా యావరేజ్, స్టోరీ కరెక్ట్ గా రాసుకోలే, అంతా మరి అటర్ ఫ్లాప్ కాదు.
అటర్ ఫ్లాప్ అంటున్నారు కదన్న.
మూడు సీన్లు ఉంటాయన్న. ఒకటేమో ఊచకోత ఇంటర్వ్యూ షాట్, దీని అమ్మ నిజంగా చచ్చిపోవాలా. మళ్ళా
అంటే విక్రమ్ లా ట్రై చేశారంట కదా.
చెప్పేది వినండి, మళ్ళా ఇంటర్వ్యూ తర్వాత ఒక షాట్ ఉంటుంది, పబ్జీ షాట్. ఒకటమ్మ కేజీఎఫ్ డైరెక్టర్ కన్నా మించిపోయినాడు. సినిమా మార్కెట్లో అంతా గన్నులే. పూరి జగన్నాథ్ వాళ్ళ నాన్న అనుకుంటారు, అటు నిజంగా మార్కెట్లో ఆ డైరెక్టర్ ఏం చేశాడో తెలియదు కానీ గన్నులు మార్కెట్ అన్న. నిజంగా స్టోరీ కరెక్ట్గా రాసుకోలేదు. సినిమా బాగుంది, మూడు షాట్లు. ఈ సినిమా స్టోరీని పక్కన పెట్టి లాజిక్ని పక్కన పెట్టి చూస్తే సినిమా బాగానే ఉంది. అంటే కేజీఎఫ్ ఆయన ఉన్నారు కదా, ప్రశాంత్ నీల్ ఒకవేళ సినిమా చూశాడు అనుకో, వీడోరా నాయన ఇలా ఉన్నారు ఎవర్రా మీరంతా అంటారు. అలాంటి గన్ను షాట్లు ఉన్నాయన్నమాట. పెద్దమ్మ పెద్దయ్య చూసాం కదా, దాని అమ్మ మొగుడు అనిమల్లో ఉంది చూడు గన్ను, ఆ గన్ను కూడా పనికిరాదు. ఒకటమ్మ లాస్ట్ బోనాలు ఉన్న దేవత దగ్గర నుంచి కూడా గన్నులు వస్తాయి తెలుసా. ఈ షాట్లన్నీ బాగానే ఉన్నాయి, స్టోరీ కరెక్ట్గా రాసుకోలే. ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే అమ్మ ఎందుకు వచ్చామన్నా అనిపిస్తుంది నిజంగా. కానీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టార్ట్ అవుతుంది ఇంటర్వెల్ షాట్ ఊచ కోత. ఒకటి అమ్మందంగా గన్నులు నిజంగా ఇళ్లలో నుంచి వస్తాయి గన్నులు. సినిమా అయితే బాగానే ఉందన్న. లాజిక్ స్టోరీని పక్కన పెట్టి చూస్తే మళ్ళీ పార్ట్ టూ కూడా ఉంది, పార్ట్ టూ పడితే సినిమా బాగుంది. అలాగని చెప్పేసి స్టోరీ కరెక్ట్గా లేదు. లాస్ట్ ఫైనల్గా బయటకు వచ్చినప్పుడు ఆయన గురించి రవితేజ గురించి ఒక రేంజ్లో చెప్తారు, సాధించేశాడు బుక్కుల్లో పెట్టాలనేసి. చూస్తే మాత్రం అదైతే అంతే అనిపించలేదు. బయటకు వచ్చిన ఏం పీకాడు ఆయన, కూతురు కోసం అంటాడు కొంచెంసేపు, పెళ్ళాం కోసం అంటాడు, ఆ స్మగ్లింగ్ చేస్తాడు. స్టోరీ కరెక్ట్గా అదే అన్న అను
అనుపమ క్యారెక్టర్ ఎలా ఉంది భయ్యా? అనుపమని చంపేశాడంట కదా లాస్ట్ లో.
అవన్నీ కాదన్న, ఇదైతే సీరియస్ సినిమా. అక్కడక్కడ కామెడీ సీన్లు బాగానే ఉన్నాయి. ఓవరాల్ గా చూస్తే స్టోరీ పక్కన పెట్టి చూస్తే సినిమా బాగానే ఉంది. రాటు కాదన్న, యావరేజ్ సినిమా. సినిమా బాగుంది. మనం అంతా స్టోరీ ఇప్పుడు మళ్ళీ సంక్రాంతికి వచ్చింటే మాత్రం బిస్కెట్ అయిపోయింది. హనుమాన్ ముందర సంకనాకం పోయేది. ఇప్పుడు రిలీజ్ చేశారు కాబట్టి, ఇప్పుడేం సినిమాలు లేవు కాబట్టి బాగానే ఉంది. ఒకటే అన్న, స్టోరీ చెత్త, సినిమా బాగానే ఉంది. ఈ లాజిక్ ఉంటుంది గన్ షాట్లు, అనిమల్లో ఉన్న గన్ షాట్ చూడు, లాస్ట్ ఒక షాట్ ఉంటుంది అన్న, అమ్మవారిలో నుంచి గన్నులు వచ్చి ఇట్లా వేలస్తా ఉంటాయి. ఒకటి అమ్మందంగా నిజంగా చచ్చి అవి షాట్లు అవి ఒకటి అమ్మందంగా ఆ షాట్ చూసి చచ్చిపోవచ్చు నిజంగా. ఆమె అంతా ఫస్ట్ నుంచి ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉంటది. ఒక్కొక్కడు వస్తాడు రవితేజ అనే ఎలివేషన్ చెప్తూనే ఉంటాడు. వాడు వస్తాడు రవితేజ గ్రేట్, వాడు వస్తాడు రవితేజ గ్రేట్. కేజీఎఫ్ అన్న, కేజీఎఫ్ తెచ్చిన ఎలివేషన్లు అయితే ఉన్నాయి. స్టోరీ మాత్రం బిస్కెట్ అన్న. ఓవరాల్ గా సినిమా బాగుంది. స్టోరీని పక్కన పెట్టి చూస్తే మాత్రం బాగుంది. హీరోయిన్ ఏమీ లేదు. ఆమె అసలు ఆయన కోసం నాకు అర్థం కాదు. రవితేజ హీరోయిన్ కోసం పెళ్లి చేసుకుంటాడు, ఆయన కోసం మారిపోతాడు. అది ఏం లాజిక్ లో నాకైతే అర్థం కావట్లేదు సినిమా. నవదీప్ అయితే ఏమీ లేక రవితేజ లేపుతా ఉంటాడు అనమాట, వెనకాల కూర్చొని ఈయన ఇది చేస్తాడు అది వీకాడు అనేసి.
రేటింగ్ ఎంత ఇస్తావు?
ఆయన అయితే ఏం లేదన్న. మూడు షాట్లు అన్న. ఫస్ట్ షాట్ అంటే ఒకటి ఏమన్నా కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ చూస్తే మాత్రం.